అరకు వేదికగా ఇరవై ఒక వేల ఎనిమిది వందల యాభై మంది ఒకే చోట చేరి మహాసూర్యవందనం కార్యక్రమం నిర్వహించడం గొప్ప విషయమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేసి రికార్డు సృష్టించారంటూ గిరిజన విద్యార్థులు, అధికారులకు అభినందనలు తెలుపుతూ సీఎం ట్వీట్ చేశారు. గిరిజన విద్యార్థులతో అరకులోయలోని డిగ్రీ కళాశాల మైదానంలో సోమవారం నిర్వహించిన మహాసూర్యవందనం కార్యక్రమం మహాద్భుత దృశ్యాన్ని ఆవిష్కరించింది. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా విద్యార్థుల ఆరోగ్యాన్ని పెంపొందించేలా సూర్యవందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పతాంజలి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించిన సూర్యవందనంలో ఇరవై ఒక వేలకు మందికి పైగా ఐటీడీఏ గిరిజన విద్యాలయాల విద్యార్థులు పాల్గొన్నారు. నూట ఎనిమిది నిమిషాల్లో నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేసి గిరిబిడ్డలు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించారు. సూర్యవందన కార్యక్రమాన్ని వరల్డ్ రికార్డు యూనియన్ సంస్థ ప్రతినిధి అలీస్ రేనా రికార్డు చేసి కలెక్టర్ దినేష్ కుమార్కు ధ్రువపత్రం అందజేశారు. గిరిజన బిడ్డలు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారనేందుకు సూర్యవందనమే నిదర్శనమని మంత్రి సంధ్యారాణి తెలిపారు.
ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూషే నమః.